ఇది ఒక సత్రం. ఈ సత్రం నెల్లూరు జిల్లా కావలి మండలం చేవూరు గ్రామం నందు ఈ సత్రం ఉంది. ఈ సత్రం 1960లో కట్టారు. 1960లో కట్టారు. ఇది ఒక గ్రామంలో ఒక పెద్ద కుటుంబం వాళ్ళు కట్టారనమాట. చూడండి, ఇప్పటికీ అలాగే ఉంది. అయితే వాడకంలో లేదు కాబట్టి అది అలా ఉంది, శిథిలం అయిందనమాట. కానీ పడిపోకుండా బాగుందన్నమాట. అంటే ఇప్పుడు ఇక్కడ ఇది లోపల అన్నమాట. ఎవరు వచ్చినా అనాథలు కానీ ఎవరు వచ్చినా ఇక్కడ అన్నదానం జరిగేది. అలా లెఫ్ట్లో అది వంటగది అన్నమాట. వంట రూమ్లో రెండు. అక్కడ భోజనం అవన్నీ వండి ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఫుడ్ పెట్టేవాళ్ళు. ఇది అప్పుడు కట్టిన 1960లో కట్టిన బాయి. ఈ బాయి ఎప్పుడు దీంట్లో నీళ్ళు ఉంటాయి. చూడండి ఎలా ఉందో, చెక్కు చెదరలేదండి. కాకపోతే ఆ పైప్ ప్లాస్టింగ్ లేచిపోయింది. 1960లోనే దీన్ని కూడా కట్టింది అప్పుడేను. అయితే ఎప్పుడు 365 రోజులు ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. ఇది చూడండి లోపల, అవి మంచి నీళ్ళే, చెడ్డ నీళ్ళేం కాదు, బాగుండే నీళ్ళు, చెత్త చెదరం ఏం లేకుండా బాగుంది, నీట్గా ఉంది. చూడండి మొత్తం బొంతరాయి కట్టుడు అనమాట. బొంతరాయి అంటే మీకు తెలుసా తెలీదా? కామెంట్ చేయండి. ఇది వచ్చేసి అప్పుల్లో కట్టిన, అప్పుడు కట్టిన కృష్ణుడి విగ్రహం అన్నమాట. చూడండి ఎలా ఉందో. ఇదైతే కొద్దిగా పెయింటింగ్ అయ్యి వేసారు ఈ మధ్య, అయితే అప్పుడుదేను. చూడండి ఎంత చక్కగా ఉందో, నీట్గా ఉంది. ఇక్కడ నుంచి మొత్తం ఇది. దీని పక్కనే పెద్ద చెరువు కూడా ఉందన్నమాట. పెద్ద చెరువు, కనీసం ఒక 50 ఎకరాలు పైన ఉంటుంది చెరువు. ఆ సమాధి అది కట్టించిన అతనిది ఆ సమాధి. రోసమ్మ వాళ్ళ భర్త వెంకట సుబ్బయ్య వాళ్ళది అది. తర్వాత ఇంకొక సమాధి ఎక్కడుందో తెలియదు కానీ మనకి, ఇదైతే అతనిది. వాళ్ళ భార్యది ఎక్కడుందో తెలియదు మనకి. ఈ చెట్లు అనేవి ఈ మధ్యకాలంలో అంటే ఒక 50 సంవత్సరాల క్రితం వేసిన చెట్లు అనమాట. అప్పుడే కాదు, ఒక 50 సంవత్సరాల క్రితం వేసినాయి అనమాట ఈ చెట్లు. అయితే రెండే రెండు చెట్లు ఉన్నాయి అక్కడ, ఈ రెండు అయితే పెద్ద చెట్లు, పెద్దవి. అయితే ఇది మీరు చూడాలనుకుంటే మటుకు ముందు అడ్రస్ చెప్పున్నాను కదా, అక్కడికి వచ్చి అడ్రస్ చూడండి. ఆ వెనకుందే ఆ చెరువు, అది ఆ వెనకుండేది చెరువు. నేను చెప్పాను కదా, కనీసం ఒక 100 ఎకరాల పైనే ఉంటుంది ఆ చెరువు. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు నీళ్ళు లేవులే. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. అయితే వీడియోలో కన్నా డైరెక్ట్గా వచ్చి చూస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది హైవే పక్కన, దీనికి ఎదురుగా గుడి కూడా ఉంది, దేవాలయం ఉంది. ఇది హైవే అన్నమాట. Okay friends.